Yadadri లక్ష్మీనరసింహస్వామి వారిని కుటుంబ సమేతంగా దర్శించుకున్న మాజీ వ్యవసాయ శాఖ మంత్రి నిరంజన్ రెడ్డి వారికి సాంప్రదాయం ప్రకారం స్వాగతం పలికి ఆలయ అర్చకులు దర్శనం అనంతరం వేద ఆశీర్వచనం చేసిన వివిధ పండితులు స్వామివారి చిత్రపటం, లడ్డూ ప్రసాదం అందజేశారు. ఇక ఆలయ అధికారులు అనంతరం నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ కుటుంబ సమేతంగా స్వామివారిని దర్శించుకోవడం సంతోషంగా ఉందని అన్నారు. ఇక ఆలయం పునర్నిర్మాణం ఒక అద్భుతమని, కేసీఆర్ మా ప్రభుత్వంలో ఇంత గొప్ప నిర్మాణం చేయడం సంతోషంగా ఉందని అన్నారు. దేశంలో ఇలాంటి కట్టడం మరెక్కడా లేదు, కేసీఆర్ గారికి ఇది సాధ్యమైందన్నారు. దేశ నలుమూలల నుంచి వచ్చిన భక్తులకు పులకించిపోయేలా ఆలయ పునర్నిర్మాణం చేశామని అన్నారు.
ప్రీణాతి సర్వస్తోమోతిరాష్ట్రముత్తమమహద్భవతి సర్వస్యాప్యై సర్వస్య జిత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి శతాయం పురుషస్సతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
యాదాద్రీశ్వరుడైనటువంటి శ్రీ శ్రీ లక్ష్మీనరసింహ స్వామివారి దర్శనం కోసం కుటుంబ సమేతంగా రావడం జరిగింది. ఈరోజు వచ్చి దర్శనం చేసుకోవడం జరిగింది. అద్భుతమైనటువంటి ఆలయ పునర్నిర్మాణం, పునరుద్ధరణ మా ప్రభుత్వ హయాంలో కేసీఆర్ గారు తలపెట్టి అద్భుతంగా పూర్తి చేసి గత 1000-1100 సంవత్సరాల చరిత్రలో ఈ నేల మీద ఇంత మహాద్భుతమైనటువంటి కట్టడం మరొకటి ఎక్కడా లేదు. అది విశేషం. అది వారికే సాధ్యమైంది. అది కారణజన్ములకే సాధ్యమయ్యేటువంటి పనులు ఇవన్నీ కూడాను. తెలంగాణకు మకుటాయమానం, కిరీటం లాంటిది స్వామివారి ఆలయం. తెలంగాణ సమాజం భక్తులందరూ కూడా, దేశంలోని భక్తులందరూ, వివిధ ప్రాంతాల భక్తులందరూ కూడా ఎవరు ఇక్కడ తీర్థయాత్రకు వచ్చినా, ఎవరు దైవ దర్శనానికి వచ్చినా పులకించిపోయేటువంటి విధంగా ఈ ఆలయాన్ని రూపుదిద్దడం జరిగింది. చాలా సంతోషం అనిపిస్తుంది. స్వామివారిని మొక్కున్నాం. తాత్కాలికంగా ఈ రాష్ట్రంలో రైతాంగం ఎదుర్కొంటున్నటువంటి ఇక్కట్లు ఏవైతే ఉన్నాయో అవి తొలగిపోవాలని, రైతులందరూ సుభిక్షంగా ఉండాలని, ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ప్రార్థించారు.